మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని పిలుపునిస్తున్నారు హైదరాబాద్ వనస్థలిపురం యువత. చవితి వేడుకల్లో ప్రతిసారి ప్రత్యేకతను చాటుకునే ఇక్కడి యువత ఈసారి అవగాహన కల్పించేందుకు 30 అడుగుల మట్టి విగ్రహం ప్రతిష్ఠించారు. కోల్కతా కళాకారులను రప్పించి గంగమట్టితో బొజ్జ గణపయ్యను కొలువు తీర్చారు. 14 రోజుల పాటు పూజలు నిర్వహించి కొలువుదీరిన చోటే పర్యావరణ హితంగా నిమజ్జనానికి సన్నాహాలు చేశారు. ఈ చవితి వేడుకలు తమ ప్రాంతానికి కొత్త కళను తీసుకొస్తాయంటున్నారు ఆ యువ ఔత్సాహికులు.
పండగ ఏదైనా సరే ప్రకృతి హితంగా ఉంటేనే మంచిది. కానీ కాలక్రమేణా పండుగలన్నీ కూడా పర్యావరణానికి విఘాతంగా మారేలా తయారవుతున్నాయి. అందుకు ఉదాహరణే చవితి పండుగ. సో ఎక్కువగా మట్టి విగ్రహాలను పూజించే బదులు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినటువంటి గణేష్లను పూజించి వాటిని నీటి వనరుల్లో నిమజ్జనం చేయడం వల్ల నీటి వనరులు కలుషితం కావడమే కాకుండా చాలా సమస్యలను తెచ్చిపెడుతుంది. సో అందులో భాగంగానే చాలా రోజుల నుంచి కూడా మట్టి విగ్రహాలను పూజించాలి, మన పర్యావరణాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఎన్నో పర్యావరణ స్వచ్ఛంద సంస్థలు పిలుపునిస్తూనే ఉన్నాయి. సో అందులో భాగంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా చాలామంది యువత కూడా కాలక్రమేణా ఆనాటి సంప్రదాయాలను కొనసాగించేలా మళ్ళీ ముందుకు వస్తున్నారు. మట్టి విగ్రహాలను భారీ స్థాయిలో ఏర్పాటు చేసి చవితి వేడుకల్లో ప్రత్యేకంగా నిలుస్తున్నారు. అందుకు ఉదాహరణే వనస్థలిపురంలో ఉన్నటువంటి యువత. సో ఈసారి దాదాపు 30 అడుగుల మేర మట్టి విగ్రహాన్ని ఎంతో అందంగా తయారు చేసి ఈ చవితి వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. మరి వీరితో మాట్లాడదాం. ఈసారి ఈ స్థాయిలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, అది కూడా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటి, ఈ కాలనీ వాసులకు వీళ్ళు ఏ విధంగా ఆదర్శంగా నిలుస్తున్నారు అనేది అడుగు తెలుసుకుందాం. మీ పేరేంటి? ఈసారి మట్టి విగ్రహాన్ని పెట్టడంలో సో మీరు ఎలా సంకల్పించారు?
నా పేరు గణేష్ రెడ్డి అండి. మేము 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని 18వ సంవత్సరం వనస్థలిపురంలోని main bus stand, NGOs colony bus స్టాండ్లో 30 అడుగుల మట్టి వినాయకుడిని పెట్టాలని అనుకున్నాము. దీనికంటే అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను తెచ్చి భారీగా వాటిని తీసేటప్పుడు కానీ ఎక్కడ కానీ ప్రజలకు ఇబ్బందే తప్ప మేము ఆలోచించామంటే ఇక్కడే మట్టి విగ్రహాన్ని పెట్టి ఇక్కడే నిమజ్జనం చేసి యువతలో ఒక స్ఫూర్తి రావాలని, ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను తెస్తే మనకి ఎన్విరాన్మెంట్ ఏం పాడవ్వకుండా ఉంటుందన్న ఆలోచనతో తెచ్చామండి.
సో ఆలోచన ఎవరిది, దాన్ని ఎలా అంకురార్పణ చేశారు?
ఆలోచన మా రవితేజ అది. అంటే ఇప్పటికీ 17 సంవత్సరాలు ఇక్కడే హైదరాబాద్లో ధూల్పేట నుండి వివిధ సుందర్ కళాకారు కానీ అక్కడ నుండి వినాయకులను తెచ్చి పెట్టాము. కానీ ఈసారి మనం ఇక్కడే పెడదాము. ఇప్పటివరకు ఎవరు కూడా వనస్థలిపురంలో 30 అడుగుల మట్టి వినాయకుడిని పెట్టింది లేదు. మనమే పెడదాము అంటే ఖైరతాబాద్ చూసి మెల్లిమెల్లిగా ఇక్కడ కూడా మనం మట్టి వినాయకుడిని ఇక్కడికే కళాకారులను పిలిచి చేపేయాలన్న ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి.
మీ పేరేంటండి? ఈ మట్టి వినాయక విగ్రహాన్ని ఈ స్థాయిలో తీర్చిదిద్దడానికి ఖైరతాబాద్ గణేశుడి స్ఫూర్తియా, లేదంటే ఈ కాలనీ వాసులు ఒక ఆదర్శంగా ఉండాలని ఇది తయారు చేయడం జరిగిందా?
నా పేరు రామకృష్ణారెడ్డి అండి.
ముఖ్యంగా ఏంటంటే ఒక ఆదర్శంగా ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పేసి ఖైరతాబాద్ వినాయకుడిని చూసి ఈ కాలనీవాసులకు కానీ చుట్టుపక్కల ఉన్న యువతని ముఖ్యంగా ఇప్పుడు ఎందుకంటే వినాయకుడు అనేసరికి గల్లీ గల్లీలో కూడా యువత అంతా కూడా చాలా ఉత్సాహంగా పెడుతుంటారు. సో దానికి మనము మా రవితేజ ఈ శశాంక్ యూత్ వాళ్ళు ఏంటంటే 17 సంవత్సరాలు మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టినాము. ఇక్కడ నుంచి అయినా ఎన్విరాన్మెంట్ కానీ వాటర్ కానీ పొల్యూట్ అవ్వకుండా ఒక మట్టి గణపతిని పెట్టేసి మనం ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఆదర్శంగా నిలిచి వచ్చే సంవత్సరం కూడా చాలా మట్టి వినాయకులు పెట్టే విధంగా ప్రోత్సహించడానికి ఇది ఒక ప్రయత్నంగా మా రవితేజ చేయడం జరిగింది. సో దానికి కూడా వీరంతా యువత కూడా సపోర్ట్ చేసి ఇక్కడ 30 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామండి.
సో మీ రవితేజ కావచ్చు, ఆ టీం కావచ్చు, మీరంతా ఎలా అండగా ఉన్నారు? ఇది తయారు చేయాలంటే చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం. అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాన్ని తయారు చేసిన దాన్ని తీసుకొచ్చి పెట్టి పూజించడం, నిమజ్జనం చేయడం చాలా ఆనవాయితీగా సాంప్రదాయంగా వస్తుంది. కానీ అందుకు మనం పాత ఆచారం ప్రకారం, సాంప్రదాయం ప్రకారం ఇక్కడే మట్టి విగ్రహాన్ని తయారు చేయడం, ఇక్కడే పూజించి నిమజ్జనం చేయడం అనేది కొంత ఖర్చుతో కావచ్చు, సమయానుభావం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు?
యా, అదే అండి. ఇంతకుముందు గతంలో అయితే మేము చిన్ననాటిగా ఉన్నప్పుడైతే మనకు చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా చాలా బాగా ఉంటుండే, పొల్యూట్ అవ్వకుండా ఉంటుండే. అందులోంచి మట్టి తీసి మనము గతంలో చిన్నతనంలో వినాయకుని తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేసేది. సో ఇప్పుడు మాత్రము కలకత్తా నుంచి ఒక 15 మందిని తీసుకొని వచ్చేసి ఆ మట్టిని కూడా కలకత్తా నుంచి ప్లస్ గంగా నది నుంచి కూడా మట్టి తీసుకొని వచ్చి దీన్ని వినాయకుడిని రూపొందించడం జరిగింది. సో దానికి కూడా ఏంటంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అవుతుంది కనుక ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా సహకారం చేసేసి ఒక 10 మందికి ఆదర్శంగా నిలవాలని చెప్పేసి ఈ నెలకొల్పడం జరుగుతుంది.
సో రవితేజ, మీరు చెప్పండి, ఈ రామ వామన గణపతి ఆకారంలో మీ గణపతిని తయారు చేసుకోవడం జరిగింది. మరి ఈ 14 రోజులు ఎలా పూజ చేస్తున్నారు? నిమజ్జనానికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు ఏంటి?
నిమజ్జనంకి ప్రత్యేక ఏర్పాట్లు ఏంటంటే ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాము. ఊరేగింపు ఏం లేకుండా మేమే ఇక్కడ వాటర్ ట్యాంకర్స్ సహకారంతో ఇక్కడే నిమజ్జనం చేయాలనుకుంటున్నాము.
మీకు వీళ్ళంతా ఎలా సహకరించారు? ఈ ఆలోచన వచ్చినప్పుడు దీన్ని అంటే మొత్తం పూజకు సిద్ధం చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
దాదాపు ఇప్పుడు 50 డేస్ అవుతుంది ఈ కళాకారులు వీళ్ళందరూ వచ్చి. అందరూ మా యూత్ అంతా మా వెల్ విషర్స్ అందరూ మంచిగానే సపోర్ట్ చేశారు. మా అందరికీ అందరూ ఫుల్ సపోర్టివ్గా ఉన్నారు మాకు. ఇప్పుడు కూడా కాలనీ వాసులు కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరూ.
నిమజ్జనానికి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? నిమజ్జనం చేసిన తర్వాత ఇక్కడే చేస్తా అంటున్నారు కాబట్టి దాని తర్వాత ఏం జరుగుతుంది?
నిమజ్జనం ఇక్కడ అయినాక మొత్తం మట్టి కాలనీ వాసులకు కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మిగిలింది ఏమైనా ఉంటే వేరే లేక్స్కి పంపించడం జరుగుతుంది.
నీ పేరేంటి? దీనికి సంబంధించి ఈ మట్టి విగ్రహం ఇంత పెద్ద స్థాయిలో తయారు చేయడంలో సో నీ రోల్ ఏంటి?
నా పేరు కోటేష్ అన్న. ఈ మట్టి విగ్రహం ఇంత పెద్ద చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు అందరూ పెడుతున్నారు చిన్న చిన్న మట్టి విగ్రహాలు, కాకపోతే మనం చూపించాలి యువతకి, మనం ఇంత పెద్దది పెట్టి మట్టి విగ్రహం వీళ్ళు ఇంత పెద్దది పెట్టినారా అని చెప్పి వాళ్ళు కూడా అనుకోవాలి. సో యువతలో ఒక మంచి భావం కలవాలని ఇలా.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడా భారీ స్థాయిలో విగ్రహాలు తయారు చేస్తున్నారు, మట్టితో కూడా ఈ స్థాయిలో విగ్రహాలు తయారు చేయొచ్చు అనేది సో మీరు నిరూపించడం కోసం చేశారా, లేదంటే ఈసారి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని తయారు చేశారు?
అంటే ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మనం ఇట్లా చేయాలి, ఒక యువతకు ఒక ఆదేశం ఇవ్వాలని చెప్పి. సో ఇలా
మరి దీన్ని తయారు చేయాలంటే చాలామంది కళాకారులు కావాలి కదా, వాళ్ళు ఎప్పటి నుంచి కష్టపడుతున్నారు? మీ టీం అంతా దీన్ని తయారు చేయడం కోసం ఎన్ని రోజుల నుంచి శ్రమిస్తున్నారు?
అంటే దగ్గర దగ్గర ఒక 50 డేస్ అవుతుందన్న స్టార్ట్ చేసి వినాయకుడి పని. సో వాళ్ళైతే ఒక 15-20 మెంబర్స్ వచ్చినారు, కోల్కతా నుంచి తెప్పించినాము. వాళ్ళు ఫస్ట్ ఒక మట్టి మన లోకల్ మట్టి తీసుకున్నారు, దాని తర్వాత వాళ్ళు అట్లనే కోల్కతా మట్టి తెప్పించారు, లాస్ట్ ఫైనల్ కోటింగ్ ఏమో గంగా మట్టి తీసుకొచ్చారు. సో ఇలా ఇలా చూడండి.
మరి ఈ రామ వామన గణపతి అంటున్నారు కదా, దాన్ని డిజైన్ చేసింది ఎవరు? ఈ ఆలోచన ఎవరిది?
అంటే ఇదే టీం అందరం డిస్కస్ చేసి అట్లా చూసుకున్నామన్న. ఇక లాస్ట్కి అట్లా ఒకటి ఫైనల్ అయింది, ఒక 10 చూసినాం, అందులో ఒకటి ఫైనల్ అయింది అన్న.
సో మరి కాలనీవాసుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మీకు? అంటే మామూలుగా మీరు ఏదో గణపతి విగ్రహాన్ని పెట్టి 17 ఏళ్ళ నుంచి పూజించినప్పటికీ కాలనీవాసులు రకరకాలుగా స్పందించి ఉంటారు, కానీ ఈ స్థాయిలో ఈసారి చేయడం అనేది వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఈసారి కాలనీ వాసులు మాత్రం అందరూ బాగా సహకరిస్తున్నారన్న, వస్తున్నారు, బాగా చేస్తున్నారు, మీరు మంచి పని అని చెప్పి అందరు బాగా సహకరిస్తున్నారు, ఎంకరేజ్ కూడా చేస్తున్నారు బాగా.
మరి నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ఈ వచ్చిన స్పందన నుంచి వచ్చే పండుగలు ఎలా జరుపుకుంటారు?
అంటే ఈ ఇయర్ అయితే అయిపోయింది కదన్న, ఇక నెక్స్ట్ ఇయర్ ఇక.
గణేష్ గారు, అంటే గణేష్ పండుగ అంటే చాలా యూత్లో ఒక క్రేజ్ ఉంటుంది, ఒక సందడిగా ఉండాలి, ఈ పండుగనంతా ఈ 14 రోజులు ధూమ్ధామ్ చేయాలంటారు. మరి మీరు మాత్రం చాలా సైలెంట్గా చాలా ఎకో ఫ్రెండ్లీగా దీన్ని చేద్దాం అనుకున్నారు, ఏంటి ఆ నిర్ణయం? సో ఎలా ఉంటుంది మీ యూత్లో వాళ్ళంతా హర్షించినట్టేనా, ఆమోదించినట్టేనా?
అందరికన్నా భిన్నంగా ఉండాలని ఈసారి మేము ప్రత్యేకంగా ఇలా డిజైన్ చేసుకున్నాము. మట్టి వినాయకుడినే పెట్టడం, కాలుష్యరహితంగా, అంటే ఇప్పుడు పబ్లిక్ కానీ ట్రాఫిక్ ఇంటర్వెన్షన్ కానీ ఏం లేకుండా ఇక్కడే వినాయకుడిని నిమజ్జనం చేయడం, చేసిన తర్వాత ఆ మట్టి కాలనీ వాళ్ళకి చెట్లు పెట్టుకోవడానికి పంచడం. ఇప్పటి వరకు వనస్థలిపురంలో ఎక్కడ కూడా 30 అడుగుల మట్టి వినాయకుడిని పెట్టింది లేదు. చిన్న చిన్న మట్టి విగ్రహాలు లోకల్గా తెచ్చుకొని పెట్టుకోవడమే తప్ప ప్రత్యేక ఇట్లా బృందాన్ని పెట్టుకొని ఒక 2 నెలల ముందు నుండి ప్లాన్ చేసుకుంది అయితే లేదు. అందరికంటే భిన్నంగా ఉండాలి అని అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలని ఇలా చేయడం జరుగుతుంది.
చూశారుగా, ఇది వనస్థలిపురంలో ఉన్నటువంటి యువత దాదాపు 30 అడుగుల ఎత్తులో మట్టి విగ్రహాన్ని రామ వామన గణపతి రూపంలో తీర్చిదిద్దడం జరిగింది. అయితే యువతకు ఆదర్శంగా ఉండడమే కాకుండా పర్యావరణ హితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈసారి నుంచి ప్రతిసారి ప్రతి ఏటా కూడా ఇలా తరహాలోనే వినాయక విగ్రహాన్ని కొలువు తీర్చి పండుగను అంగరంగ వైభవంగా అంతే పర్యావరణ హితంగా జరుపుకునేందుకు వీళ్ళంతా కూడా సిద్ధమయ్యారు. కెమెరామెన్ రమణ మహేష్తో సతీష్, ETV news, Hyderabad.